N M R resorts and developers వారి వంద ఎకరాల ఏపీ సిఆర్డిఏ మరియు RERA approved gated community residential venture అయిన సాయి చందన గార్డెన్స్ ని శరవేగంగా అభివృద్ధి చెందుతున్న Vijayawada టు Machilipatnam హైవేలో బందర్ రోడ్ kankipadu కి దగ్గరలో Pedaogirala లో లాంచ్ చేయడం జరిగింది. ఆరు లైన్ల జాతీయ రహదారికి దగ్గరలో, ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్ కి అతి సమీపంలో Vijayawada పరిసర ప్రాంత ప్రజలకు ఇల్లు కట్టుకోవడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కల్పిస్తూ శరవేగంగా అభివృద్ధి చేయబడుచున్న ఎన్ఎంఆర్ రిసార్ట్స్ అండ్ డెవలపర్స్ వారి ఏపీ గవర్నమెంట్ అనుమతి పొందిన సాయి చందన గార్డెన్స్ Venture లో ఇండిపెండెంట్ హౌసెస్ మరియు రెసిడెన్షియల్ ఓపెన్ plots అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. Venture ప్రత్యేకతలు: sixty and forty feet internal tar roads, open drainage system, electricity with street lights, స్వచ్ఛమైన మరియు మధురమైన భూగర్భ జలాలు, greenery and open space, parks with children's play area, overhead water tank, compound wall, entrance arch, hundred percent vastu మరియు hundred percent clear title, independent houses constructions మరియు సిక్స్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీని కల్పిస్తూ తక్షణ నివాస యోగ్యమైన ఇండ్లను ఆనుకొని ఉన్న సాయి చందన గార్డెన్స్ Venture లో plot price details, plot size one fifty two thousand square yards, రకాల డెవలప్మెంట్స్ తో పూర్తి స్థాయి సెక్యూరిటీతో స్మార్ట్ సిటీగా రూపాంతరం చెందుతున్న Vijayawada పరిధిలోని A P C R D A layout.
N M R resorts and developers Vijayawada ముఖద్వారం ఔటర్ రింగ్ రోడ్డుకి ఆనుకొని నూట యాభై ఎకరాల mega venture N M R resorts and developers Kankipadu, Pedaogirala శరవేగంగా అభివృద్ధి చెందుతున్న Vijayawada బందర్ పోర్ట్ ఆరు లైన్ల జాతీయ రహదారికి మరియు అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో గేటెడ్ కమ్యూనిటీ సిఆర్డిఏ అప్రూవల్తో పూర్తి డెవలప్మెంట్ plots, అరవై నలభై అడుగుల విశాలమైన తార్ రోడ్లు, డ్రైనేజీ సిస్టమ్, మధురమైన భూగర్భ జలాలు, electricity, three phase current, overhead water tank, greenery and compound wall, అధునాతనమైన ఎంట్రన్స్ ఆర్చ్, పిల్లల కోసం ప్రత్యేకమైన ఆట స్థలం వంటి సకల సదుపాయాలతో తక్షణ నివాస యోగ్యమైన ఇండ్లను ఆనుకొని ఉన్న అద్భుతమైన వెంచర్లో నేడే మీ ప్లాట్ ను బుక్ చేసుకోండి. ఎన్ఎంఆర్ రిసార్ట్స్ అండ్ డెవలపర్స్ అందరికీ అందుబాటు ధరలలో plots కలవు. స్పాట్ రిజిస్ట్రేషన్ తో లోన్ సదుపాయం మరియు ఇన్స్టాల్మెంట్.